అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేట గొల్లవీధిలో వెంచేసియున్న శ్రీకృష్ణ ఆలయం వద్ద ఎంపీ సీఎం రమేష్, మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్, టీడీపీ నాయకులు దాడి రత్నాకర్ ప్రోత్సాహంతో ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ మరియు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణ నవరాత్రి మహోత్సవంలో అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ముందుగా స్థానిక గుండాల జంక్షన్ వద్ద పంచలోహ విగ్రహానికి మరియు మట్టి ఉట్టులకు పూజలు చేసి రథంపై ఊరేగింపుగా లక్ష్మీదేవిపేట పాత్రుల కాలనీల మీదుగా భారీగా ఊరేగింపుగా తీసుకుని వెళ్లారు. ఈ ఊరేగింపులో వారాది సన్యాసరావు, జగదాంబ దంపతులు, కుమారులు వారాది సంతోష్, సౌజన్య దంపతుల ఆర్థిక సాయంతో గోపికలు, గోపాలురు వేషధారణలతో మంగళ వాయిద్యాలతో అత్యంత ఘనంగా ఊరేగింపుగా శ్రీకృష్ణ ఆలయానికి తీసుకొచ్చి ఆలయంలో ప్రతిష్ఠించారు. అనంతరం ఆలయ అర్చకులు శ్రీ కోట కామేశ్వరరావు ఆధ్వర్యంలో ధూపదీప నైవేద్యాలతో విశిష్ట పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకోవటానికి ఆలయానికి విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్ ను ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ, కార్యవర్గ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయం ప్రత్యేక పూజలు నిర్వహించి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ ఆలయ కమిటీ అధ్యక్షులు బర్నికాన శ్రీనివాసరావు, ఆలయ అర్చకులు కోట కామేశ్వరరావు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వెంచేసియున్న శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయని, ఇందులో భాగంగా ముందుగా స్వామివారు పుట్టిన గుండాల జంక్షన్ మధురానగర్ వద్ద స్వామివారికి పూజలు చేసి అక్కడి నుంచి పల్లకిపై ఊరేగించుకుని తీసుకురావటం జరిగిందని, ఇది మాకు ఆనవాయితీగా ఉందన్నారు. ఈ కార్యక్రమాన్ని 15 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారని తెలిపారు. అలాగే ఈ స్వామివారి నవరాత్రులు కూడా విశిష్ట పూజలతో కోలాటకం, దీపాలంకరణ, రుక్మిణీ కళ్యాణం, శ్రీ వెంకటేశ్వర స్వామి పాట, భారీ అన్న సమారాధన కార్యక్రమం, మేలుకొలుపు, గోపూజ, ఉట్టికొట్టడం మొదలగు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. కావున భక్తులందరూ ఈ కార్యక్రమాల్లో స్వామివారిని దర్శించుకుని స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ ఆలయ కమిటీ అధ్యక్షులు బర్నికాన శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు Isarapu Ramesh, secretary Tamada Kanakaraju, joint secretary Pamu Sanyasarao Sanibabu, cashier Botta Srinivasarao, RMS organiser Chandaka Shankarrao Siva, కార్యవర్గ సభ్యులు నండా శ్రీనివాసరావు, పాత్రపల్లి అప్పలరాజు, నండా బంగారాజు, ముగడ అప్పారావు, బిఎస్ఎన్ఎల్, పొలమరశెట్టి విజయ్ కుమార్, ఇసరపు నూకరాజు, వంకల చంటి, లండా అప్పన్న యాదవ్, బర్నికాన త్రినాథరావు, మొల్లి నరసింహరావు, సమోసా కంపెనీ, మువ్వలరాజు, కొయ్య నారాయణరావు, పిల్లల వాసు అడ్వకేట్, అలాగే ఉత్సవ కమిటీ అధ్యక్షులు వారాది సంతోష్, ఉపాధ్యక్షులు Barnikana Lokesh, secretary Pamparaboina Vamsikrishna, joint secretary Muddada Durgaprasad, cashier Barnikana Manohar, co cashier Gokada Muralikrishna, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హరే కృష్ణ.
అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామం. ఈరోజు శ్రీకృష్ణ నవరాత్రులు 9 రోజులు అత్యంత ఘనంగా జరుగుతాయి. ఈ కార్యక్రమానికి లక్ష్మీదేవిపేట పుర ప్రజలు, గ్రామ పెద్దలు, మొత్తం మా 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 కమిటీ, ఉత్సవ కమిటీ కుర్రోళ్ళు, మా కమిటీ మొత్తం అంతా కూడా ఈ నెల రోజులు కూడా చాలా గట్టిగా కష్టపడి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ రకంగానే కార్యక్రమం చేస్తుంటాం. నేటికి 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చాలా అత్యంత వైభవంగా చాలా ఘనంగా చేస్తున్నాం. అలాగే రేపు 4వ తారీఖుని, 1వ తారీఖుని భారీ అన్న సమారాధన 5000 మందికి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ రోజు కూడా చాలా కుర్రోళ్ళందరూ కూడా చాలా గట్టిగా నిలబడి కార్యక్రమం చేస్తారు. గ్రామ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన సీఎం రమేష్ గారు, అలాగే మన శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు, అలాగే మన మాజీ మంత్రివర్యులు మన దాడి వీరభద్రరావు గారు, అలాగే మన మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ గారు, అలాగే మన ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్ గారు, అలాగే మన యువ నాయకులు దాడి రత్నాకర్ గారు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం కటి రమ్యంగా జరుగుతుంది. ఈ నాయకులు అందరి సహాయ సహకారాలతో మొత్తం మీద ఈ కార్యక్రమం కటు రమ్యంగా వైభవంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. మాకు ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన గ్రామ లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజలు, మా ఉత్సవ కమిటీ, మా కమిటీ మొత్తం అందరం కూడా చాలా కష్టపడి ఈ 15 రోజులు కూడా, నెల 15 రోజులు కూడా చాలా విపరీతంగా కష్టపడి పనిచేస్తున్నందుకు మాకు అందరికీ కూడా ఈ కమిటీ కుర్రోళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నేను. ఈరోజు రేపు కార్యక్రమం అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా రేపు 1వ తారీఖుని అందరూ కూడా చాలా లక్ష్మీదేవిపేట మొత్తం కార్యక్రమం అందరూ కూడా నిలబడతారనేసి నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
శ్రీకృష్ణ పరమాత్మ దేవతాభ్యాయ నమః. కృష్ణ పరమాత్మ దేవతాభ్యాయ నమః. జగద్రక్షకాయ నమః. జగత్పూజితాయ నమః. గోవిందాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. శ్రీకృష్ణ జన్మాష్టమి 26 అంటే ఈరోజు ఉదయం అష్టమితో ప్రారంభమవుతుంది. స్వామివారు అర్ధరాత్రి పూట అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో జన్మించారు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి గ్రామము లక్ష్మీదేవిపేట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడి తాలూకా ఆలయం దగ్గర నుంచి ఈరోజు తెల్లవారుజాము నుంచి స్వామివారికి పాలాభిషేకము, గంధ కుంకుమాభిషేకములతో అర్చనా కార్యక్రమం, అభిషేక కార్యక్రమాలు అయ్యాయి. తదనంతరము విష్ణు సహస్రనామాలతో స్వామివారిని అర్చించడం జరిగింది. అలాగే స్వామివారు ఎక్కడైతే పుట్టారో మనకి మధురా నగరము, కానీ మాకు ఆనవాయితీగా వస్తున్నట్టు గుండాల దగ్గర నుంచి స్వామివారిని అంటే మధురా నగరం నుంచి రేపల్లెకి తీసుకురావడము, అక్కడి నుంచి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ స్వామివారికి వినాయకుడి పూజ, స్వామివారి తాలూకు అర్చనా కార్యక్రమం చేసిన తర్వాత బాలకృష్ణుడైన స్వామివారిని పల్లకీలో పెట్టి తీసుకురావడం, ఊరంతా తిప్పి ఊరంతా భజంత్రులతోనూ మేళతాళాలతోనూ గోవిందనామార్చనలతోనూ స్వామివారిని అలా ఊరేగింపుగా తీసుకుని వచ్చి స్వామివారికి మళ్ళీ గుళ్ళలో అర్చనా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇదేలా గాయతూ 15 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు గ్రామ కమిటీ సభ్యులు, పెద్దలు, గ్రామస్తులు, పూజ్యులు అందరూ కూడా. అలాగే ఈ 9 రోజులు కూడా స్వామివారి తాలూకు కార్యక్రమం మహావైభవంగా జరుగుతుందండి. ఎందుకంటే 9 రోజులు కార్యక్రమంలో అతి ప్రధానమైనది, స్వామివారికి ప్రీతికరమైనది, స్వామివారు ఎప్పుడూ కూడా ఆనందించేది ఉంజల సేవ. ఆ ఉంజల సేవ ప్రతిరోజు సాయంకాలం జరుగుతుంది. ఈరోజు సాయంకాలం ఉంజల సేవ ప్రారంభమవుతుంది. ఉంజల సేవకి కృష్ణ భగవానుడికి ప్రీతికరమైన కాయాన్ని తయారు చేస్తారు. ఆ కాయం భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ కాయం వనమూలికలతో తయారవుతుందండి. భగవానుడికి ఎంతో ప్రీతికరమైనది. అలాగే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలతో అర్చన, భజన కార్యక్రమాలు, ఉదయాన్నే 4 గంటలకి 4:30కి హోమ కార్యక్రమము, ఇవి నిత్యముగా జరుగుతున్న కార్యక్రమాలు. అలాగే స్వామివారికి సాయంకాలం పూట వింజల సేవ ఉంటాయి. రేపు ఏకాదశి గురువారం నాడు రుక్మిణీదేవి కళ్యాణం కూడా ఉంటుంది. రుక్మిణీ శ్రీకృష్ణుల కళ్యాణం ఉంటుంది జన్మాష్టమి సందర్భంగా. తదనంతరము ఏడుకొండలవాడ వెంకటరమణ తాలూకా సహిత శ్రీదేవి భూదేవి సహిత ఏడుకొండలవాడ వెంకటరమణ తాలూకా వెంకటరమణది పాట ఉంటుంది. ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే దీపాలంకరణ, రకరకాల డ్యాన్సులు, మేళతాళాలు, సేవా కార్యక్రమాలు, రకరకాలటువంటి భక్త భోజనాలతో అందరూ కూడా ఆపాల గోపాలము కూడా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. 9 రోజులు కూడా నిర్వాటంగా భక్తులందరూ కూడా శ్రమ కోర్చుకుని ఎన్ని కష్టాలు వచ్చినా, వర్షాలు పడుతున్నా కూడా ఈరోజు అసలైతే వర్షం వచ్చింది, వర్షంలో తడుచుకుంటూ కార్యక్రమానికి వచ్చారు. అది అద్భుతము. ఇదంతా పరమేశ్వరుడు తాలూకా లీలా వైభవము. ఈరోజు ఎంతో ఎండకాయాలి, కానీ వాతావరణం చాలా చల్లగా ఉంది. భక్తులందరూ కూడా అకుంఠంగా వెనకాల వచ్చారు. నానా అందభరితంగా ఉంది. అది కృష్ణ భగవానుడి తాలూకా లీలా విగ్రహము. పరంధామ శ్రీ హనుమ కృష్ణ పరమాత్మ దేవతాయ నమః.